Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలైన వారందరికీ కూడా నా ప్రత్యేక నిండు వందనాలు. ఈ సమయంలో ఓ మంచి వాగ్దానంతో కూడిన మాటను మనం ధ్యానం చేసుకుందాము. దేవుని పరిశుద్ధ గ్రంథంలో చక్కని మాటలు మనకు కనబడతాయి. దేవుని బిడ్డలను ధైర్యపరిచి దేవుని బిడ్డలను ఆదరించే మాటలు ఎన్నో పరిశుద్ధ గ్రంథంలో పరిశుద్ధాత్మ దేవుడు పొందుపరిచి ఉన్నాడు. చాలా సందర్భాల్లో మనము కృంగిపోతూ ఉంటాం. మన చుట్టూ ఉన్న పరిస్థితులను బట్టో, లేదంటే మనకు వస్తున్న ఇబ్బందులను బట్టో కృంగిపోతూ ఉంటాం. భక్తి చేస్తున్నప్పుడు, నిజమైన భక్తి చేస్తున్నప్పుడు, భక్తి మార్గంలో నమ్మకంగా ప్రభు కొరకు బతుకుతున్నప్పుడు, భక్తి మార్గంలో విశ్వాసంతో దేవుని ఎదుట నీవు నమ్మకంగా ఉన్నప్పుడు అనేక పరిస్థితులు నీకు ఎదురవుతూ ఉంటాయి. ఎప్పుడు కూడా పరిస్థితులన్నీ కూడా నీకు అనుకూలంగా ఉండాలి అని ఎప్పుడు అనుకోవద్దు. ప్రతికూల పరిస్థితుల్లోనే ప్రభు యొక్క శక్తి ఏంటో మనకు బాగా తెలిసి వస్తుంది. హల్లెలూయా. మన చుట్టూ పరిస్థితులు తారుమారైనప్పుడే దేవుని యొక్క శక్తి ఏమిటో, దేవుని యొక్క విలువ ఏమిటో మనకు తెలిసి వస్తుంది. అందుకే కొన్ని పరిస్థితులు ద్వారా దేవుడికి బాగా దగ్గర కాగలం మనం. కొన్ని పరిస్థితులు అనేక గుణపాఠాలని మనకు నేర్పుతూ ఉంటాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఎప్పుడు కూడా తన బిడ్డలను విడిచిపెట్టేవాడు కాదు. ఎప్పుడు కూడా తన బిడ్డలను విడిచిపెట్టేవాడు కాదు. ఎప్పుడు కూడా సంతృప్తిపరిచే దేవుడు. మన దేవుడు ఎలాంటి వాడంటే, యేసుక్రీస్తు ప్రభు వారు ఉన్న గొప్ప లక్షణం, ఆయనకున్న గొప్ప లక్షణం ఏమిటంటే, తన యందు విశ్వాసం ఉంచి, తన యందు నమ్మిక ఉంచి, తన కొరకు బతికే బిడ్డలకు ఎప్పుడు కూడా సంతృప్తితో ఆయన ఆశీర్వదించే దేవుడు అండి. హల్లెలూయా. దేవుని యొక్క వాక్యంలో మనకు ఒక మాట చదువుదాం. కీర్తన గ్రంథము 81వ అధ్యాయము 16వ వచనాన్ని మనం ఒకసారి చూసినట్లయితే, ఆసాపు భక్తుడు రాసిన ఈ కీర్తనలో మనకు ఒక మంచి మాట మనకు కనబడుతుంది. చూడండి, 16వ వచనము, 81వ అధ్యాయము 16వ వచనము చూస్తే, అతి శ్రేష్టమైన గోధుమల అనుగ్రహించి నేను వారిని పోషించుదును, కొండ తేనెతో నిన్ను తృప్తిపరచుదును అని వాక్యం సెలవిస్తూ ఉంది. ప్రియ దేవుని సంగమా, ఈరోజు ఈ దేవుని యొక్క మాటలు వింటున్న నీవు ఏ పరిస్థితిలో ఉన్నావో నాకు తెలియదు, కానీ దేవుడు అట నిన్ను పోషించువాడై ఉన్నాడు. హల్లెలూయా. ఈ రోజున పరిస్థితులన్నీ కూడా ఇబ్బంది అయ్యి, ఆర్థికపరమైన ఇబ్బందులతో, ఆర్థికపరమైన సమస్యలతో నీవు కొట్టబడుతున్నావా, నలిగిపోతున్నావా? దేవుడు నిన్ను సంతృప్తి పరుస్తాడట. దేవునికి స్తోత్రం. ఈ వాగ్దానం, ఈ మాటలు నువ్వు నమ్మినట్లయితే ఖచ్చితంగా ప్రభు నిన్ను బలపరుస్తాడు. దేవుడు ఎలాంటి వాడట? యేసు ప్రభు వారట నిన్ను ఎలాగ తృప్తిపరుస్తాడంటే సంతృప్తిపరుస్తాడట, సంతృప్తిపరుస్తాడట.
చూడండి, లోక మనుషులు ఎవరైనా మనకు సహాయం చేయాలి అని అనుకున్నప్పుడు వారు కొంతవరకే సహాయం చేయగలరు. ఒకవేళ నువ్వు కష్టపడి ఏదైనా కొన్ని సంపాదించి నేను సంతృప్తిగా బతకాలని నువ్వు ఆశించినా అది కొంతవరకే జరుగుతుంది, కానీ నువ్వు సంతృప్తిగా నీవు పొందలేవు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు తన పిల్లలకి ఎప్పుడు కూడా సంతృప్తిని కలుగజేసే దేవుడండి. ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచి వాక్యానుసారంగా నడుచుకుంటూ ఆయన పట్ల భయభక్తుల్ని కలిగి ఆయన మీద భక్తిని కనుపరుస్తూ నమ్మకంగా దేవుని ఎదుట ఉంటారో నిశ్చయముగా వాళ్ళకట దేవుడు ఎప్పుడు కూడా సంతృప్తినిస్తారు. చాలామంది చాలా రకాలుగా కష్టపడుతూ ఉంటారు లోకంలో, రకరకాల వాటిని సంపాదిస్తారు, ధనాన్ని సంపాదిస్తారు, ఏమండి తృప్తి ఉండదు. ఆస్తులు సంపాదిస్తారు, తృప్తి ఉండదు. మంచి చదువులు చదివి పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తూ ఉంటారు కొంతమంది. అందరి కోసం ఉద్దేశించి నేను అనట్లేదు, కానీ కొంతమంది కోసం నేను అంటున్నాను. నేను చాలా సందర్భాల్లో, బ్రదర్, నా నెలకు వచ్చి కష్టపడి నేను సంపాదించే ఆదాయము నాకు ఇన్ని వేల రూపాయలండి, కానీ నా జీవితంలో సంతృప్తి నాకు లేదండి, నా కుటుంబంలో పరిస్థితులు ఇలాగ ఉన్నాయండి అని రకరకాల పరిస్థితులు చెప్పుకొని బాధపడేవారిని చాలామంది నేను చూశాను. ప్రియ దేవుని బిడ్డలారా, నిజమైన విశ్వాసాన్ని క్రీస్తు పట్ల నువ్వు కనుపరిస్తే నిన్ను దేవుడు ఖచ్చితంగా సంతృప్తి పరుస్తాడట. చూడండి, లోక మనుషులు ఇచ్చిన దానివల్ల నీవు సంతృప్తి నీకు కలగదు, కానీ నిజమైన సంతృప్తి ఎక్కడుందంటే యేసయ్య పాదాల దగ్గర మాత్రమే ఉందండి. చూడండి, దేవుని వాక్యంలో ఈ రీతిగా మనం చదివితే 36వ కీర్తనలో 8వ వచనంలో ఒక చక్కని మాట అక్కడ రాయబడి ఉంటుంది. 36వ కీర్తన 8వ వచనంలో అక్కడ భక్తుడు అంటాడు ప్రార్థన చేస్తూ, నీ మందిరము యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుచున్నారు అంటున్నాడు. అక్కడ దేంట్లో అటండి, మందిరంలో అట సంతృప్తి ఉంటుందటండి. దేవుని మందిరంలో సంతృప్తి ఉంటుంది. ఈ లోకంలో ఎక్కడా నీకు దొరకని సంతృప్తి, ఎక్కడా దొరకని సమృద్ధి ఎక్కడ ఉంది అంటే యేసయ్య పాదాల దగ్గర మాత్రమే.